అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, మనం ఎప్పుడూ చేసేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేయాలంటే ఒకసారి అయితే పకోడాని ఇలా ట్రై చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బ్రెడ్ ఆలు కలిపి పకోడీ అయితే చేశాను. ఇది టమోటా కెచప్ కానీ మైనీస్తో కానీ తింటే రుచి అయితే చాలా బాగుండిద్ది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నెలో ఒక అర లీటర్ వరకు నీళ్లు వేసేసుకోవాలి. ఒక మీడియం సైజు బ్రెడ్ ప్యాకెట్ తీసుకొని ఇలా 1 లేదా 2 పీసెస్ అయితే వేసేసుకొని వెంటనే ఒక సెకండ్ అలా ఉంచి తీసి శుభ్రంగా నీళ్ళన్నీ పిండేసి ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచొద్దండి, బ్రెడ్ వెంటనే నీళ్ళలో నానిపోయిద్ది. ఇప్పుడు వేరే గిన్నెలో ఒక అర లీటర్ వరకు నీళ్లు పోసుకొని కొద్దిగా కళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బంగాళదుంప తీసుకొని శుభ్రంగా ఇలా తొక్క తీసేసి తురిమి పెట్టుకోవాలి. ఈ బంగాళదుంప తురుము అలాగే వదిలేస్తే కలర్ మారిద్ది కదా, అందుకోసమని ఈ తురుము అనేది కలర్ మారకుండా ఉండటం కోసం ఈ ఉప్పు నీళ్ళలో వేసామంటే కలర్ అయితే మారకుండా ఉండిద్ది. మనం మిగతా ప్రాసెస్ అంతా చేసుకున్న తర్వాత ఇది కలిపేసుకోవచ్చు. ఇప్పుడైతే 2 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలండి. మనం పకోడా కట్ చేసుకుంటాం కదా, అలాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఇలాగా విడదీసేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మిగతా ప్రాసెస్ అనేది చేసుకుందాము. బ్రెడ్ అయితే తడిపేసి పెట్టుకున్నాం కదా, ఆలు కూడా నీళ్ళల్లో నానేసుకున్నాము. ఈ ఆలు తురుమంతా నీళ్ళు ఏమీ లేకుండా పిండేసుకొని ఈ బ్రెడ్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. 2-3 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక గుప్పెడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కదా, చూసుకొని అర స్పూన్ వరకు కారం అయితే పట్టిద్ది. ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ వరకు వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి వేసుకోవాలి. అరకప్పు శనగపిండి, అరకప్పు కార్న్ఫ్లోర్ వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్ అనేది అస్సలు వేయొద్దు, పట్టవండి. ఇలా నిదానంగా కింద నుంచి పై వరకు అంతా కలిసేలాగా బ్రెడ్, ఆలు తురుము ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. నేనైతే నీళ్ళు అయితే అస్సలు వేయలేదు, నాకు ఆ బ్రెడ్లో తడి అదే సరిపోయింది. ఇలా కలుపుకున్న పిండి పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని మనకు కావాల్సిన షేపులో పకోడీలాగా వేసేసుకోవాలండి. పిండి ఏదైనా మనకు కొంచెం జారుగా అయినట్టు అనిపిస్తే ఇంకొంచెం శనగపిండి, ఇంకొంచెం కార్న్ఫ్లోరు వేసేసుకొని కలుపుకోవచ్చండి. నీళ్ళు అనేవి అస్సలు పట్టవు, చూసుకొని ఇలా చేసేసుకోండి. ఇలాగ అన్నీ వేసేసుకోవాలి.
వేసిన వెంటనే కదిలించకుండా కొద్దిసేపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. హై ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. చూసారా, చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడైతే తీసేసుకుందాము. బయటికి తీసాక కూడా కొంచెం కలర్ అనేది మారిద్ది కదా, వెంటనే తీసేసుకోవాలి. ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని ఇవన్నీ వేసేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పోతుంది. ఇలాగే మిగిలిన పిండి అంతా పకోడీలాగా వేసేసుకోవాలండి. ఎప్పుడు చేసే ఆనియన్ పకోడీ కాకుండా కొంచెం కొత్తగా చేయాలనుకుంటే ఇలా చేయండి. రుచి కూడా చాలా బాగా వచ్చింది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా నచ్చిద్ది. ఇలాగే అన్నీ చేసేసుకోవాలి. నేను చేసేటప్పుడే మా వాళ్ళు అయితే కొన్ని తినేశారు. అంతే అండి, బ్రెడ్ ఆలు పకోడా అయితే రెడీ అయిపోయింది. క్రిస్పీగా, టేస్టీగా, చాలా రుచిగా ఉంటాయి. ఇలా ఒక ప్లేట్లో తీసేసుకొని కొంచెం మయోనైజు, కొంచెం టమాటా కెచప్తో తింటుంటే రుచి అయితే చాలా బాగుండిద్ది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.